ఇక కుండపోత వర్షాలతో ఉమ్మడి వరంగల్ జిల్లా అంతా తడిసి ముద్దవుతోంది. వాగులు పొంగి ప్రవహించడంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. కటాక్షపూర్ చెరువు ఉప్పొంగి జాతీయ రహదారిపై నుండి వరద నీరు పొంగి ప్రవహిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. దీంతో వరంగల్ ఏటూరు నాగారం మధ్య జాతీయ రహదారిపై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. కటాక్షపూర్ చెరువు మత్తడి వరద ప్రాంతం నుండి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు వరంగల్ ఉమ్మడి జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి. ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం ఊహించని నష్టాన్ని మిగిల్చింది. అనేక గ్రామాల మధ్య ఇప్పటికీ రాకపోకలు స్తంభించిపోయే జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ప్రస్తుతం నేనున్నటువంటి ప్రాంతం ఇది జాతీయ రహదారి. వరంగల్ ఏటూరునాగారం మీదుగా ఛత్తీస్గఢ్ వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ. ఈ విధంగా జాతీయ రహదారి పైన కటాక్షపూర్ చెరువు మత్తడి ఉప్పొంగి ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలోనే ఈ మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఒక్కొక్కసారిగా ఒక్కసారిగా వరద పోటెత్తిన నేపథ్యంలో రాకపోకలను నిలిపివేస్తున్నారు. ఇప్పటివరకు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పన్నెండు మార్గాల్లో ఆర్టీసీ బస్సు సర్వీసులు కూడా నిలిపివేశారు. ఇంకొక వైపు గత మూడు రోజుల నుండి రైళ్ల రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి ఆ ప్రాంతంలో ఇంటికన్నా అదేవిధంగా తాళ్లపూసలపల్లి వద్ద రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు కూడా పూర్తయిపోయాయి. తాళ్లపూసలపల్లి వద్ద నిన్న సాయంత్రమే ట్రయల్ రన్ నిర్వహించారు. ఇంటికన్నా వద్ద కొద్దిసేపటి క్రితమే ట్రయల్ రన్ నిర్వహించి మూడు రోజుల క్రితం ఇంటికన్నా సమీపంలో నిలిచిపోయినటువంటి సంఘమిత్ర ఎక్స్ప్రెస్ రైలును కూడా ట్రయల్ రన్ ద్వారా అక్కడి నుంచి హన్మకొండకు, వరంగల్కు తరలించారు. సో ఇకపోతే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో ఈ విధంగా వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లాలో కుండపోత వర్షం కురుస్తుంది. గార్ల మండలంలో పలు గ్రామాల మధ్య గార్ల, రాంపురం, మధ్యవంచ గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. బయ్యారం చెరువు మత్తడి పోస్తుంది. గార్ల మధ్య పాకాల వాగు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. ఇంకోవైపు జాతీయ రహదారి పైన కూడా ఈ విధంగా వరద పోటెత్తి ప్రవహిస్తున్న నేపథ్యంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇంకోవైపు ములుగు జిల్లాలో సుడిగాలి ఊహించని ప్రళయాన్ని సృష్టించింది. రాకాసి గాలి ఒక్కసారిగా విరుచుకుపడిన నేపథ్యంలో మేడారం తాడ్వాయి మధ్య చుట్టూ ఐదు కిలోమీటర్ల విస్తీర్ణంలో రిజర్వ్ ఫారెస్ట్ మొత్తం కూడా నేలమట్టం అయిపోయింది. భారీ వృక్షాలు ఊహించని విధంగా నేలమట్టం అయిపోయాయి. ఒక్కసారిగా విరుచుకుపడినటువంటి ఆ సుడిగాలి రిజర్వ్ ఫారెస్ట్ మొత్తం కూడా నేలమట్టం అయ్యేలా చేసింది. ఆ గాలి సృష్టించిన బీభత్సం సృష్టి చూసి స్థానికులంతా ఆశ్చర్యపోతున్నారు, ఆందోళన చెందుతున్నారు. అటువంటి గాలి ఊళ్ళను తాకినట్లయితే ఊళ్ళకు ఊళ్ళు మొత్తం తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంటుందని చెప్పి స్థానికులంతా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తాడ్వాయి, మేడారం పరిసర గ్రామాలంతా కూడా తీవ్ర ఆందోళన ఉన్న ఆందోళన ఉన్నారు. మంత్రి సీతక్క కూడా వెంటనే అటవీ శాఖ అధికారులు, పోలీసులు, జిల్లా కలెక్టర్ను కూడా అప్రమత్తం చేసి అక్కడికి వెళ్ళి అసలేం జరిగిందనే వాస్తవ పరిస్థితులు ఆ ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని చెప్పి కోరారు.
ఎప్పుడు ఊహించని విధంగా, కని విని ఎరగని విధంగా తాడ్వాయి రిజర్వ్ ఫారెస్ట్లో మొత్తం ఒక్కసారిగా రాకాసి గాలి, సుడిగాలి బీభత్సం సృష్టించింది. రిజర్వ్ ఫారెస్ట్ ఆ మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయిందంటేనే ఆ గాలి బీభత్సం ఏ స్థాయిలో ఉందో మనం డ్రోన్ విజువల్ చూస్తే అర్థమవుతుంది. ఆ గాలి బీభత్సం అనేది అంత స్థాయిలో వచ్చేసింది. సో ఆ ఈ గాలి, ఇటువంటి గాలికి కారణాలు, ఇటువంటి గాలి ఊళ్ళను తాకినట్లయితే ఊళ్ళకు ఊళ్ళు తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దాని కారణాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు పర్యావరణవేత్తలు కూడా. అసలు ఏం జరిగిందనే దానిపైన కూడా ఈ గాలి ఇంత ఇంత పెద్ద ఎత్తున ఒక్కసారిగా ఊ ఆ రిజర్వ్ ఫారెస్ట్ మొత్తాన్ని తుడిచిపెట్టుకుపోయేలా చేయడానికి వచ్చిన గాలి, ఇంత గాలి ఎలా వచ్చింది, అసలు కారణాలు ఏంటనే దానిపైన కూడా విశ్లేషణ జరుగుతుంది. మొత్తం మీద అయితే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పటివరకు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది మంది ఈ వర్షాలు వరదల వల్ల చనిపోయారు. ఇంకోవైపు ఆకేరు వాగు ఉధృతి వల్ల ఇప్పటికి కూడా పలు గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే రెండు రోజుల పాటు కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తున్న నేపథ్యంలో ప్రజలంతా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇంకోవైపు అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమై సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ఇది ఇప్పటివరకు వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రెయిన్ అప్డేట్స్. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీస్, TV nine.